Welcome to Ramoj T V. నా పేరు దివ్య.
జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ శాసనసభ్యులు, అలాగే వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, గౌరవ కలెక్టర్ గారు, సిఇఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ట్రైనింగ్ కలెక్టర్ గారు కూడా హాజరవ్వడం జరిగింది. చాలా అంశాలను కూడా చర్చించడం జరిగింది. మరీ ముఖ్యంగా కూడా ఇప్పుడు వేసవి సమీపిస్తున్నందున తాగునీటి గురించి కూడా సభ్యులందరూ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ, ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా వాళ్ళు చాలా క్వశ్చన్స్ అడిగారు. గతంలో కూడా ఫిల్టర్ బెడ్స్ మార్చండి, ప్రజలకు మంచినీటిని అందిస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఆ విషయం మీద కూడా మేము తీర్మానం చేస్తున్నాము. గౌరవ కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే ఫిల్టర్ బెడ్స్ మార్చేలాగా కూడా నిర్ణయం తీసుకోవాలని కూడా గౌరవ కలెక్టర్ గారు మేడం కూడా ఆదేశాలు ఇచ్చారు. ఫిల్టర్ బెడ్స్ మార్చితే ఖచ్చితంగా మనం ప్రజలకు మంచినీటిని, సురక్షితమైన నీటిని అందించగలుగుతాము. అలాగే ఈరోజు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. కొన్ని స్కూల్స్లో కొంచెం సౌకర్యాలు కూడా మెరుగుగా అందించాలని కూడా సభ్యులందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా కూడా గతంలో కంటే ఇప్పుడు మిన్నగా కూడా మేము ప్రతి ఒక్క మండల జెడ్పీటీసీకి కూడా నిధులు కేటాయించి రోడ్లకు కానీ డ్రైన్స్ కానీ అవన్నీ కూడా మేము వాళ్ళకి నిధులు కేటాయించడం జరిగింది. వర్క్స్ చేసుకున్నారు. కాకపోతే కొంచెం నిధులు ఆలస్యంగా వస్తున్నాయని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయాన్ని కూడా, నిధులు ఆలస్యమైన విషయాన్ని కూడా మేము మా పైన గవర్నమెంట్ కూడా తెలియజేసి నిధులు తొందరలోనే విడుదలయ్యేటట్టు కూడా చర్యలు తీసుకుంటాము. అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా ఉన్నాయి. అవి కూడా త్వరగా నిధులు విడుదలయ్యేటట్టు కూడా పైన అధికారులతో మాట్లాడి త్వరితగతిన నిధులు విడుదల చేయిస్తామని కూడా తెలియజేశాము. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కూడా ఇప్పుడు ఎండాకాలం వస్తూ ఉంది కాబట్టి అక్కడక్కడ కొన్ని లైటింగ్ ప్రాబ్లం ఉందని సభ్యులు మా దృష్టికి తీసుకొని వచ్చారు. సభ్యులు తెలియజేసినట్టుగా కూడా మన అక్కడ పోల్ షిఫ్టింగ్ కానీ, న్యూ పోల్స్ ఏర్పాటు చేయడం కానీ, అక్కడ ఏదైతే సభ్యులు కోరింటారో ఆ వెంటనే అక్కడ ఆ ప్లేస్ని విజిట్ చేసి వాళ్ళ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని కూడా మేము నిర్ణయం చేయడం జరిగింది. అలాగే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ మండల జెడ్పీటీసీ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల్లో అనునిత్యం తిరుగుతూ ప్రజాప్రతినిధులుగా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క గౌరవ సభ్యులు కూడా మాకు ప్రజలకు ఏం అవసరమవుతాయనే విషయాన్ని ఇక్కడ క్షుణ్ణంగా కూడా చర్చించుకోవడం జరిగింది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, అలాగే డ్వామా కానీ, హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా బాగా క్షుణ్ణంగా చర్చించాము. ఎప్పుడు కూడా మా వంతుగా కూడా మేము జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాగే జిల్లా అభివృద్ధికి కూడా శాసనసభ్యులు, కలెక్టర్ గారు అందరూ కూడా మాకు సహకరించినందుకు కూడా ఈ సందర్భంగా కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము.